Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనము కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవించబడదువు, పొలములో దీవించబడదు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిడి ఎద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని దీవెనలు ఉన్నాయో చూడండి. ఈ దీవెనలన్నీ ఆ ఒక కుటుంబం మీదకి రావాలంటే, ఒక ఒక వ్యక్తి అనుభవించాలంటే, ఒక వ్యక్తి జీవితంలో ఇటువంటి దీవెనలన్నీ చూడాలంటే ఏం చేయాలి? అతను దేవుడి యొక్క మాటను శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వింటే విన్న మాటని బట్టి విని విడిచిపెట్టకూడదు. మళ్ళీ విని విడిచిపెడితే దీవెన రాదు, ఆశీర్వాదం రాదు, మేలు రాదు. విని విడిచిపెట్టకూడదు. విన్నదాన్ని తమ జీవితంలో ఆ విన్నదాని ప్రకారంగా జీవించినప్పుడు, ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు, దేవుడి ఆజ్ఞలను కట్టల్ని అనుసరించి నడిచినప్పుడు ఈ దీవెనలన్నీ ఈ దీవెనలన్నీ అతని మీదకి వస్తాయంట. ఎవరి మీదకి? శ్రద్ధగా విన్న వ్యక్తి మీదకి వస్తాయి. దేవుడి యొక్క ఆజ్ఞలను కట్టలను అనుసరించిన వ్యక్తి జీవితంలో ఈ దీవెనలు కలుగుతాయి. అతను లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడతాడు, బయటకు వచ్చినప్పుడు దీవించబడతాడు, పొలం.